టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో గంజాయికి చెక్ పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హామీ ఇచ్చారు. చంద్రబాబు హయాంలో అసలు గంజాయి మాటే వినిపించేది కాదన్నారు. గంజాయి వల్ల ఎన్నో కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయని, కానీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని లోకేష్ మండిపడ్డారు.
తన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో గంజాయికి చెక్ పెట్టే బాధ్యతను నేను తీసుకుంటానని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హామీ ఇచ్చారు. అలా చేయకపోతే ప్రజలకు తన మొహం కూడా చూపించనని ఆయన అన్నారు. చంద్రబాబు హయాంలో అసలు గంజాయి మాటే వినిపించేదే కాదన్నారు. గంజాయికి బానిసైన వారి కోసం రీహాబిలిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్రంలో గంజాయిని సమూలంగా నిర్మూలిస్తామని తెలియజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గంజాయి పెరిగిపోయిందని, దాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదని లోకేష్ మండిపడ్డారు. గంజాయి వల్ల ఎన్నో కుటుంబాలు బాధపడుతున్నాయని, కానీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని లోకేష్ మండిపడ్డారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గంజాయిని సమూలంగా పెకిలించి వేస్తామని లోకేష్ హామీ ఇచ్చారు.
మన ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో గంజాయికి చెక్ పెట్టే బాధ్యత నాది. వంద రోజుల్లో మేము చెక్క పెట్టబోతే నేను అసలు మొహం కూడా చూపించింది. ఏం తల్లి, నేను భయపడుతున్నా తల్లి. ఈరోజు నాకు కూడా ఒక అబ్బాయి ఉన్నాడు. ఈరోజు దేవాంశ్ వయసు తొమ్మిది సంవత్సరాలు. మీలాగా బాధితుల దగ్గర నుంచి విన్నప్పుడు నాకు కూడా చాలా భయం వేస్తుంది, బాధ కలుగుతుంది. ఇదే కానీ నా బిడ్డకు జరిగితే ఎలా ఉంటుంది? నేను అదే ఆలోచిస్తాను, నా బిడ్డకు జరుగుతాను. నేను బ్రహ్మని పదే పదే ఇది మాట్లాడుకుంటాం. ఇదేంటి ఇది గంజాయి ఎక్కడికంటే అక్కడికి వచ్చేసింది. అమ్మా, నిన్నగాక మొన్న విశాఖపట్నం తల్లి, నిన్న ఇరవై ఐదు వేల కిలోగ్రామ్స్ తల్లి, ఇరవై ఐదు వేల కేజీలు ఈ డ్రగ్స్ ని పట్టుకున్నారు తల్లి విశాఖపట్నంలో. బాబు గారు ఉన్నప్పుడు ఏనాడైనా గంజాయి గురించి విన్నామా తల్లి? బాబు గారు ఉన్నప్పుడు ఏనాడైనా గంజాయి మన దరిదాపులు వచ్చేదా తల్లి? బాబు గారు ఏం చేసేవారంటే, ఇదంతా ట్రైబల్ ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో పండిస్తారు తల్లి. బాబు గారు డ్రోన్లు పెట్టి పంపించి ఎక్కడ పండిస్తున్నారు చూసి పోలీస్ స్పెషల్ పార్టీలు పంపించి మొత్తం తగలబెట్టించారు తల్లి. బాబు గారు అదే భయపడుతున్నారు, అన్నిటికీ నా దగ్గర పరిష్కారం ఉంది, గంజాయిని ఎట్లా మనం కంట్రోల్ చేయాలి.